హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో చాలా రోజులు అవుతుంది కదా మనం ఏం రెసిపీలు చేయక, అందుకోసమని కొంచెం చూపిద్దామని చెప్పేసి పెడుతున్నాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాను, అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను, చేస్తాను చూడండి. సో హెల్త్ అది ఓకే, కొంచెం బ్యాక్ పెయిన్ ఉంది, దానికోసం బెల్ట్ పెట్టుకున్నాను, అందుకోసమని ఆఫ్రాన్ కట్టుకున్నాను. ఇదిగోండి బెల్ట్. సరేనా రండి వంటలకు వెళ్దాం, చేసేసుకుందాం ఫాస్ట్ ఫాస్ట్గా. చాలా బాగుంటుంది రెసిపీ, పాతదే కానీ కొంచెం వెరైటీగా చేసినాను.
సో చూడండి, ఇంకా ఇంకో ఒక 4 అరటికాయలు తీసుకున్నాను అనమాట. 4 అరటికాయలు చక్కగా చేతులకు ఆయిల్ రాసుకొని, అదంతా ఎందుకు ప్రాసెస్ అని చెప్పేసి చూపించలేదు. చేతులకు ఆయిల్ రాసేసుకొని చక్కగా కట్ చేసుకొని, కొంచెం మజ్జిగ ఉండే ఇంట్లో నానబెట్టిన అనమాట. లేకపోతే మనం ఏం చేయాలంటే వేడి నీళ్ళల్లో కొంచెం ఉడకబెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు మజ్జిగలో వేసినాం కదా, ఏం అవసరం లేదు, చక్కగా మెల్ట్ అవుతుంది అనమాట. సో 4 అరటికాయలు తీసుకున్నాను. సో పుల్లటి మజ్జిగలో నానబెట్టుకున్నాను. మజ్జిగ లేదనుకో మనం కొంచెం వేడి నీళ్ళల్లో నీళ్ళు మసిలాక అరటికాయ ముక్కలు వేస్తే సరిపోతుంది. కట్ చేసేటప్పుడు మాత్రం చేతిలో ఖచ్చితంగా ఆయిల్ రాసుకుంటేనే అదైతుంది, లేకపోతే నల్లగా అయిపోతాయి చేతులు. ఒక 2 ఉల్లిపాయలు పెద్దవి సన్నగా తరిగేసి పెట్టుకున్నాను, ఒక 5-6 పచ్చిమిర్చి. సో దాని కాంబినేషన్కి ఇప్పుడు అరటికాయ కాంబినేషన్కు పెసరపప్పు కలుపుతున్నాను అనమాట. ఆ పెసరపప్పును కొంచెం మిక్సీ పట్టుకున్నా కచ్చపెచ్చగా. సో పట్టి పెట్టేసుకున్నాను. ఎంత అంటే ఒక టీ గ్లాస్ పెసరపప్పు అనమాట. పొడి పొడిగా కూర చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, అల్లం అవన్నీ వేస్తా చూపిస్తాను, ఓకేనా? సో ఫస్ట్ అయితే మనం వంట స్టార్ట్ చేసుకుందాం. తొందరగా ఇక్కడ రైస్ పెట్టేసుకున్నాను, అయితా ఉంది. అటు ఇటు బాబుకు హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయినాయి. స్కూల్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఇప్పుడు అది అయ్యేసరికి మనకి ఈ పని అయిపోవాలన్నమాట. ఇంకా సో కడాయి పెట్టుకున్నాను, సరిపోతుంది ఇది. ఆయిల్ వేసేసుకున్నాం, కడాయి పెట్టేసుకున్నాం. సో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, ఫ్రై కాబట్టి బాగుంటుంది. అంటే దాదాపు ఒక పావున్నర పడుతుంది అనమాట. చిన్న పావు ఉంటుంది కదా మా ఇంట్లో, దాంతో. సో ఇంతే చూస్తే ఇట్లా అంటే వెడల్పు ఇంత కనపడుతుంది కానీ ఇట్లా చూస్తే ఇంతే ఉంటుంది అన్నమాట. సో అది ఆయిల్ వేడెక్కుతుంది కదా, మనం తాలింపు గింజలు తీసుకున్నాం అనమాట. ఏం లేదు, జీలకర్ర, కొన్ని ఆవాలు, ఏమంటారు ఇంకా మినపప్పు గింజలు వేసేసినాం. ఇంకా కొంచెం వేద్దాం, అవన్నీ తీసి పెట్టి ఇవి పోపు గింజలు అవి ఇవన్నీ చూపిస్తే ఎందుకని చెప్పేసి, ఎందుకంటే అవి వేడెక్కేసరికి మనం ఇట్లా చేసేసుకోవచ్చు అని చెప్పేసి అట్లా తీస్తున్నాను అనమాట. చిటపట చినుకులు అన్నట్టు చిటపట చిటపట అంటాను అనమాట. వేగినాయి కదా, మనం ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం. చిన్నగా పెడదాం స్టవ్, అక్కడ అన్నం అవుతుంది మనకి పక్కకి. అట్లాగే ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను నేను. తొందరగా ఉడకాలంటే అన్నం అవుతుంది. గంజి వాష్ చేసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా. ఒకసారి ఇట్లా కలిపి చూద్దాం, అక్కడికక్కడికి అయిపోతుంది. చూద్దాం ఇంకొక 2 నిమిషాలు ఆయనకు. ఇలా కొంచెం సాల్ట్ వేసుకుందామా. సాల్ట్ వేస్తే ఏమైందంటే తొందరగా మగ్గుద్ది అనమాట. ఇట్లా ఇట్లా పెట్టేసి దీని మీద మూత పెట్టేద్దాం. ఓకేనా? ఒకసారి కలిపితే తెలుస్తుంది అనమాట దీని సంగతి. ఓకే, కొంచెం మూత లూజ్ అయింది, దీన్ని టైట్ చేసేసుకుందాం. ఈ పని కూడా చేసేసుకుందాం మధ్యలో. ఓకే, టైట్ అయింది. అన్నం గడిగి పంపేసుకున్నాం. సో చేతులు ఏమవుతున్నాయి అంటే ఇట్లా వేళ్ళు ఈడ్చుకొస్తాను, దీనివల్లనే ఈ మధ్యలోనే తిమ్మిర్లు కాళ్ళు అవి. మా వాళ్ళు అంటారు బాగా తిను బాగా తిను అంటారు. ఎంత తింటే మన కడుపులో పట్టినంత తింటాం, ఎక్కువ తింటామా? ఈ ఉపవాసాలు ఆ ఉపవాసాలు ఎందుకుంటావు నువ్వు, అసలు ఉండకు చక్కగా తిను అని కోపడుతున్నారు. అలవాటైన ఏం చేద్దాం, కానీ చెమటలు వస్తానే అదవుతుంది. ఇది ఏం చేద్దాం, ఇక్కడ పెట్టేసుకుందాం. కొంచెము అల్లం పసుపు వేసేసుకుందాం. అల్లం వేద్దాం ఫస్ట్. ఇక్కడ పెట్టేసి అల్లం తీస్తా. కొంచెం అల్లం ఎక్కడున్నో అల్లం ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఒక సగం వాడడానికి పెట్టిన, ఒక సగం ఏం చేసినా ఫ్రిడ్జ్లో పడేసిన. ఇట్లా తీసుకోవాలి మనం. ఇంకా ఇంత సరిపోతుంది. దీనిలో వేసినాక అదే అవుతుంది. కానీ ఇక్కడ మూత పెట్టేసుకొని పక్క పెట్టేద్దాం, తర్వాత సర్దుకుందాం మనం.
ఇప్పుడు పసుపు వేసుకుందాం. కొంచెం కొంచెం నేను పట్టే అంతనే వేసుకోవాలి, కొంచెం కొంచెం అని కాదు. 2-3 సార్లు వేసినంటే చిన్న స్పూన్ అనమాట, అందుకే అన్నిసార్లు వేయడం. పని కూడా ఏం చేత కావట్లేదు, నీరసం వస్తుంది, ఆరామంగా పడుకుంటున్నాను. బ్యాక్ పెయిన్ వల్ల నా వల్ల అయితే లేదు. సో కొంచెం వేగనిద్దాం. రెడీ. మన ఉల్లిపాయలు ఇంత వేగినాయి కదా, సరిపోతుంది. ఇప్పుడు మనం ఇవి ముక్కలు వేసేసుకుందాం. తర్వాత అవి ఇవి కలిపేసి అవే వేగుతాయి అన్నమాట. మజ్జిగలో వేసినాం కదా, తెల్లగా ఉన్నాయి చూడండి, లేకపోతే నల్లగా అవుతాయి. అందుకే వేడి నీళ్ళలోనే వేయాలి, ఈ మజ్జిగలో వేసుకోవాలి. ఉత్తగా పెట్టినాం అనుకో నల్లగా అయిపోతాయి. సో ఇప్పుడు ఉల్లిపాయలు ఇవి సరిపోయింది కదా ఫ్యాన్ మనకు, చక్కగా అయిపోతాయి, ఊరికనే మగ్గిపోతాయి ఇవి అరటికాయ ముక్కలు. అదొకటి ఇవి మేము ఊరికి పోకముందు తీసుకొచ్చుకున్నాయి అనమాట. టూర్కి వెళ్ళక ముందు తెచ్చిన ఫ్రిడ్జ్లో పెట్టేసరికి కొంచెం పైన తొక్కంతా నల్లబడ్డాయి, అందుకే అదంతా చూపించకుండా నేను కట్ చేసుకున్నా. ఊరికనే మగ్గిపోతాయి. దాదాపు 20 రోజులకి ఎక్కువనే ఈ కాయలల్లో ఉండి, అందుకే 4 వండేస్తున్నాం, లేకపోతే ఏ రెండో వండేదాన్ని. సో మగ్గనిద్దాం, మూత పెట్టేసి త్వరగానే మగ్గుద్ది. అంతలోకి చారుకు రెడీ చేసుకుందాం మనం. చేతులు వేసుకొస్తాను, కరివేపాకు ఇలా పెట్టేసుకుందాం. ఇవి ఇందులో పడేద్దాం, మళ్ళీ కడిగేసుకోవచ్చు. ఓకే, మధ్య మధ్యలో 2 సార్లు కలిపినాను, అందుకని చెప్పేసి చూపించలేదు. కలుపుతూ ఉండాలి ఒక 2 నిమిషాలకు ఒకసారి మధ్య మధ్యలో, లేకపోతే కొంచెం అడుగంటినట్టు అవుతుంది. అసలే ఇది ఆలుగడ్డ జాతి కదా, దుంప జాతి కదా, దుంప జాతి అనుకోవాలి. ఇది ఆలు, మన ఏంటి చామగడ్డ, పుల్లగంద, కందగడ్డ ఇవన్నీ ఎట్లనో ఇది కూడా అంతే. కాకపోతే అవన్నీ భూమి లోపలి, ఇది భూమి బయటదనమాట. సో ఇది మెత్తబడింది ఇంకా ఇట్లా తొందరగానే అవుతుంది.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పెసరపప్పు ఉంది కదా, ఈ పెసరపప్పు వేసేసుకుందాం మొత్తం. చూసాను ఇదిగో ఇట్లా కచ్చా పెచ్చగా నూరినండి ఇది. ఇప్పుడు వేసేసుకుందాం. ఇది దాంతోపాటు ఇది కూడా ఉడికేస్తుంది. చేయి కడుక్కుంటాను ఒకసారి, పొడి పొడి అవుతుంది అన్నమాట. ఇష్టం ఉంటే ముక్కలు ముక్కలు కూడా వేసుకోవచ్చు. మన పెసరపప్పు బదులు శనగపప్పు అయినా వేసుకోవచ్చు, కందిపప్పు అయినా వేసుకోవచ్చు. కాకపోతే నేను చిన్న చిన్న ముక్కలు అయితేనే బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా కొంచెం మిక్సీలో పట్టేసి వేసిన అనమాట. బాగా బాయిల్ అయింది కదా ముక్క ఇది. ఇప్పుడు ఇది పెసరపప్పుతో పాటు అదే ఆ మాత్రం మొత్తం ఉడికేస్తుంది అన్నమాట. కొంచెం ఇంకా కొంచెం ఉడికినాక చూపిస్తాను ముక్కను దగ్గరికి మీకు. ఇట్లా అంటే కాలుతా ఉంది చూసిందా, అది కూడా పప్పు కూడా ఫ్రై అవుతుంది అన్నమాట. ఇప్పుడు మనము కరివేపాకు వేసుకున్నాం, ఇంతసేపు వేయలేదు. ముందే వేస్తే ఏమైందంటే కలర్ కరివేపాకుది కలర్ అనేది మాడిపోతుంది, అందుకోసమని ఇప్పుడే వేసుకున్నాము. కలర్ కలర్ అట్లాగే ఉంటుంది అన్నమాట. కొంచెం ఇట్లా పెట్టేసి మూత పెట్టేసేద్దాం. ఈలోపు మనము చింతపండు రెడీ చేసుకున్నాం చారు చేయడానికి, ఓకేనా? దగ్గర చూపిస్తాను మీకు కర్రీని. చూసిందా ఇట్లా బాగుంది కదా, పట్పట్లాడిపోతుంది ఇంకా. టేస్ట్ మాత్రం సూపర్ అదర్స్ ఉంటుంది. సాంబార్ రోజు చేయాలి కానీ ఇవాళ సోమవారం చేస్తున్నాం. సాంబార్ రోజు చేసుకుంటే మాత్రం మస్తు ఉంటుంది ఇది. సో అన్నం అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసినాను. స్టవ్ ఆఫ్ చేసేసిన. అంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు మనం ఇందులో. నేను ఎండు కొబ్బరి వేస్తాను, పచ్చి కొబ్బరి మనకి ఉంది కానీ తురిమి అంత ఓపిక లేదు, కొబ్బరి పొడి ఉంది కాబట్టి ఆ కొబ్బరి పొడి వేసేస్తాను. ఇప్పుడు కారం వేస్తాను, సరిపోను వేస్తున్న కారం. 5 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే ఇది కొంచెం అరటికాయ అనేది తీపిగా ఉంటుంది కదా, అందుకోసమని 2 స్పూన్లు వేసిన. సాల్ట్ దానికి తగ్గట్టు వేస్తున్నాను.
కొంచెం ఫస్ట్ ఉల్లిపాయలు అలా వేసిన కదా, ఆహా సూపర్. టప్ప టప్ప. స్టవ్ మంట కొంచెం తగ్గించుకుందాం. ఇట్లా మనము కరివేపాకు అన్నది కొంచెం గ్రీన్ కలర్నే ఉంటుంది. తాలింపులో వేస్తాం అనుకో కలర్ మారిపోతుంది. ఇలా వేసుకుంటే కలర్ కలర్ అట్లాగే ఉంటుంది అన్నమాట. పట్ట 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 అంటాను చూడండి, సూపర్ ఉంటుంది కర్రీ మాకు. నేను సాయంత్రం వరకే వండుతున్నా, కాకపోతే మధ్యాహ్నమే లేచిపోతుంది మాకు ఇది. నాకైతే డౌట్ ఏం లేదు. ఫస్ట్ ఏమో సోనికి ఒక బౌల్లో తీసి పెట్టాను. ఒక ముక్క తిని చూద్దాం. సూపర్. మూత పెట్టేసుకుందాం. కొంచెం మగ్గనిద్దాం. ఈ లోపు కొత్తిమీర మనం తరిగి కడిగి పెట్టేసుకుందాం. సో గరం మసాలా వేద్దాం, ఇంకా స్పైసీనెస్ వస్తుంది. 2 స్పూన్లు వేసినాను గరం మసాలా, చిన్న అంటే ఐస్ క్రీమ్ స్పూన్ చిన్న అన్నమాట. అండ్ కొబ్బరి పొడి అయిపోవచ్చింది, కొబ్బరి పొడి చేసుకోవాలి మళ్ళీ. కొబ్బరి కుడకలను ఎండబెట్టినాను నిన్న, అన్నీ తీసిన అనమాట చక్కెర కుడకల కోసం. అందులో ఒక 4 మంచిగా తెల్లగా ఉన్నాయి, పెద్ద పెద్దవి. సో అది పక్కా పెట్టిన పొడి చేసి పెట్టుకుంటే పనికి వస్తుంది. మిగతా ఈ చక్కెర కుడకలకి ఇంకా గరం మసాలా పడంగానే సో స్మెల్ అదిరిపోతుంది. ప్రతి దానిలో వెయ్యను గరం మసాలా అన్నది నేను, కొన్నిటికి మాత్రమే వేస్తాను ఇట్లా ఫ్రై వాటికి, ఎందుకంటే తీయతీయగా ఉంటే కూర నచ్చదు కదా. అట్లా మనం చేసేది ఒకటే కర్రీ కాబట్టి ఇట్లా వేస్తే కొంచెం బాగుంటుంది. సో కొత్తిమీర వేసేసుకున్నాం. ఇంతసేపు కొత్తిమీర వేయలేమండి, ఇంకా కొంచెం ఆపేద్దాం. చారు చేస్తాం కదా, పచ్చి పులుసు చేసుకుంటాం కదా, దానికోసం ఒక్కసారి కలిపేసి ఇట్లా పెట్టేద్దాం.
ఉమాయిస్తాను కర్రీ మాత్రం స్మెల్తో. ఒక 2 మినిట్స్ పెట్టేద్దాం. సో కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. Okay, complete. సూపర్గా అయిపోయింది. సో చూసిందా, మస్తు అయిపోయింది కదా, పట్ట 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 పట్టలాడుతుంది అనమాట కర్రీ అనేది. ఇలా మన కర్రీ రెడీ అయిపోయిందండి సూపర్గా. అరటికాయ పెసరపప్పు వేపుడు. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా దింపేద్దాం స్టవ్ను. సరే, సో అరటికాయ వేపుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Jyothi kamjula sagara ఉంటానండి. నమస్కారం, బాయ్. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో రోజు మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you, bye. మూత పెట్టేసుకుందాం, చార్జ్ చేసుకుందాం. Bye bye.